ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం చూస్తే కోటాను కోట్ల కణాల సముదాయము. కణము అనేది కంటితో చూడలేని చిన్న రూపము, మైక్రోస్కోప్లో మాత్రమే కనపడుతూ ఉంటాయి. కొన్ని కోట్ల కణాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఒక అవయవం, కొన్ని అవయవాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఈ శరీరము. అందుకని ఈ శరీరం మొత్తం కోటాను కోట్ల కణాల సముదాయము. ఒక్క కణంతో, ఎగ్సెల్తోనే మనం బయటకు వచ్చాం. అంటే ఒక్క కణం నుంచి ఇంత శరీరం తయారైంది. ఒకటి రెండు రెండు నాలుగు నాలుగు పదహారు గట్ట డివిజన్ అయింది. మరి ఆ ఒక్క కణములో మన జీన్ ఉంది, దాని యొక్క జిరాక్స్ కాపీలు దాని నుంచి దాన్ని దాని నుంచి దానికి అట్లా కణ విభజన జరిగి ఈ శరీరం ఇంత తయారైంది మనకి. మరి తల్లి నుంచి వచ్చిన ఎగ్ సెల్, తండ్రి నుంచి వచ్చిన స్పర్మ్ సెల్, ఈ రెండు కలిసి ఒక కణంగా తయారై మనం డెవలప్ అయ్యాం. మరి ఆ ఒక్క కణము లోపల న్యూక్లియస్ ఉంటుంది, ఆ న్యూక్లియస్ లోపల డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏ మన జీన్, ఆ డిఎన్ఏనే మన విత్తనం. అందుకని ఆ డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా ఉంటే మన జీన్లో ఉన్నట్టుగా మన శరీర అవయవాలన్నీ తయారవుతూ ఉంటాయి, కణజాలం విభజన చెందుతూ ఉంటాయి. ఆరోగ్యకరంగా ఉండటానికి మన జీన్లో డిఎన్ఏ ఎప్పుడు హెల్దీగా ఉండాలి. ఆ జీన్ డ్యామేజ్ అవ్వకుండా రక్షించటానికి ఉపయోగపడేవి ఏమైనా ఉంటాయా? ముఖ్యంగా తీపి గుమ్మడికాయ మన డిఎన్ఏని బాగా రక్షించటానికి, డిఎన్ఏ డ్యామేజ్ అవ్వటానికి కారణమై ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి డిఎన్ఏని రక్షించడానికి తీపి గుమ్మడికాయలో ఉండే బీటా క్రిప్టోగ్జాంతిన్, అట్లాగే జియోక్సాంతిన్ అనే ఈ రెండు రకాల కెమికల్స్ అనేవి ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి శరీరాన్ని, కణజాలాన్ని రక్షిస్తున్నాయి ఈ రెండు కెమికల్స్. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఆక్సీకరణం. ఈ ప్రక్రియ ద్వారా ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను. అరటిపండు తొడిని తీసామనుకోండి, చూడండి అక్కడి నుంచి ఆక్సిజన్తో గాలిలో ఉండే క్రిములు ఇట్లాంటి అన్ని రియాక్షన్ జరిగి కుళ్ళవటం మొదలెడుతుంది అనమాట. అట్లా డ్యామేజ్ అవ్వటం అనమాట. అట్లా అట్లాగే మన కణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా రక్షించటానికి మరియు డిఎన్ఏని హెల్దీగా ఉంచటానికి తీపి గుమ్మడికాయ బాగా ఉపయోగపడుతుందని స్పష్టంగా సైంటిస్టులు నిరూపించడం జరిగింది. ఇండియాలోనే రెండు వేల పదో సంవత్సరంలో జియాజీ యూనివర్సిటీ ఎంపీ ఇండియా వీళ్ళు ఈ పరిశోధన తీపి గుమ్మడికాయ మీద చేశారనమాట. ఈ తీపి గుమ్మడికాయలో ఉండే బీటా క్రిప్టోగ్జాంతిన్, జియోగ్జాంతిన్ అనే మెయిన్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అందుకని తీపి గుమ్మడికాయ చాలామంది ఇందులో షుగర్ ఎక్కువ ఉంది, తీపి ఎక్కువ ఉంది కాబట్టి అని షుగర్ పెరుగుతున్నాను, కాస్త తీపి గుమ్మడికాయ తింటే వాతం చేస్తున్నాను, లేకపోతే బరువు పెరుగుతామనో, అది వేడి చేస్తున్నాను, ఇట్లా రకరకాల కారణాలతో చాలా తక్కువ వాడుతూ ఉంటారు.
కానీ తీపి గుమ్మడికాయని ఆరోగ్యకరంగా వండుకునే విధానం ద్వారా మనం తినగలిగితే చాలా చాలా బెనిఫిట్స్ ఇట్లాంటివి వస్తాయి అన్నమాట. ఏ కూరగాయ అయినా రెండు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు నిలవ ఉంటాయి, ఆ తర్వాత చెడిపోతాయి. దుంపలైనా నెల రెండు నెలల తర్వాత పోతూ ఉంటాయి. కానీ తీపి గుమ్మడికాయ దగ్గర దగ్గర సంవత్సరం వరకైనా చెడిపోకుండా అట్లాగే ఉండగలుగుతుంది. దానికంత నిలవ ఉండే ప్రాపర్టీస్ ఉన్నాయి. వంద గ్రాముల తీపి గుమ్మడికాయ తీసుకుంటే ఇరవై ఐదు క్యాలరీల శక్తి, క్యాబేజీ ఇరవై ఐదే, క్యాలీఫ్లవర్ ఇరవై ఐదే, దగ్గర దగ్గర ఈ రేంజ్లోనే ఇరవై ఇరవై ఐదులోనే అన్ని వెజిటబుల్స్ ఉంటాయి. కాబట్టి తీపి గుమ్మడికాయ షుగర్ ఉన్న వారికి ఏం కాదు, బరువు ఉన్న వారికి ఏం కాదు. వండుకునే విధానంలో చింతపండు ఎక్కువ వేసామనుకోండి, ఆ పులుసులు కాసినప్పుడు ఆ చింతపండు వల్ల ఉప్పు ఎక్కువ పడి ఉప్పు వల్ల వచ్చే తేడానన్నింటినీ తెలుసుకోలేక ఆ నొప్పులు, వాతం, కాస్త వేడి చేయటం, కాస్త ఒళ్ళు పట్టేయటం, అలర్జీలు రావటం ఇవన్నీ ఉప్పు వల్ల, కానీ గుమ్మడికాయ వల్ల కాదు. కాబట్టి తీపి గుమ్మడికాయని వండే విధానంలో కాస్త కొబ్బరి పాలు పోసి కూర వండుకుంటే అద్భుతమైన రుచి ఉంటుంది గుమ్మడికాయ, తీపి గుమ్మడి. అందుకని చింతపండు వేయకుండా పులుసు పెట్టుకోండి. మసాలా గుమ్మడికాయ కూర కూడా మీరు వండుకున్న దోషం ఉండదు. అయితే నూనె ఎక్కువ మరిగాక బాగా వేడెక్కినట్టు కనుక వేపితే కొంచెం లాభాలు తగ్గుతాయి. అలా లేకుండా వండుకునే తీరు మార్చుకుని కనుక వండుకోగలిగితే ఈ గుమ్మడికాయ వల్ల మన తాతల నుంచి తండ్రుల నుంచి మనకు వచ్చిన విత్తనం పదిలంగా కాపాడబడుతుంది, హెల్దీగా డిఎన్ఏ ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.